రెండు ఉన్నాయి పోలవరం మట్టి తీసుకెళ్ళిపోవడం ఒక రీజన్ రెండో రీజన్ ఏదైతే బుడమీరు కొల్లేరుకు పోయే వాగుందో ఆ డ్రైన్ అది కూడా ఆక్రమించుకోవడం నీళ్లే బానేకుండా చేయడం రెండు ఉన్నాయి మూడోది బ్రీచెస్ పడితే పట్టించుకోకుండా పోవడం ఇవన్నీ చేసి బురద్ధల్లే కార్యక్రమం చేయడం అన్నిటికంటే దౌర్భాగ్యం నీచం తప్పు చేసిన వాడు ఎదురుదాడి చేస్తే తప్పించుకోవాలనుకుంటే మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు తప్పు చేసిన వాడు తప్పు చేసినట్టు ఒప్పుకోకపోయినా సైలెంట్గా ఉంటే గమనం ఉంటాం తప్ప మళ్ళీ ఎదురుదాడి చేయడం ఇది కొత్త విద్య నేర్చుకున్నారు ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేదు రాజకీయ పార్టీలు చాలా భయపడతాయి ప్రజాభిప్రాయానికి తల ఒగ్గతాయి ఇది ప్రజాభిప్రాయానికి కాదు నేను చెప్పింది ఏకపక్ష నిర్ణయం అనే ఆ దిక్కార ధోరణ కానీ అహంభావం కానీ ఆ అహంభావం ఇక్కడ చల్లవు అది కరెక్ట్ కాదు నీ ఒక్క వ్యక్తి వల్ల ఒక వ్యక్తి అసమర్థత వల్ల ఇన్ని లక్షల మంది బాధపడితే ఇంకొక పక్క నేచర్ కూడా కలిసి రాకపోతే విక్కరించే విధంగా మాట్లాడడం దుర్మార్గమైన కార్యక్రమం దాన్ని ఏమాత్రం కూడా ఉపేషించాం చరిత్రలో ఎప్పుడూ పడని వర్షాలు పడ్డాయి ముప్పై ఏడు టీఎం సెంటీమీటర్లు వర్షపాతం ఎప్పుడన్నా విన్నారా మీరు ఒక ప్రాంతంలో ఒక జిల్లాలో ముప్పై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం పడడం ఇది కళింగపట్నం దగ్గర క్రాస్ కావడం కళింగపట్నంలో క్రాస్ అయింది కూడా వర్షాలు పడకుండా ఖమ్మం నల్గొండలో మళ్లీ పడి ఏదైతే కృష్ణానది పరివాహక ప్రాంతంలో పడి బుడమీరు బొంగడం ఇవన్నీ కూడా జరిగితే సానుకూలంగా స్పందించి ఏ విధంగా ఎదుర్కోవాలనో ఎదుర్కొనే సమయంలో మీరు సహకారం ఇకపోతే పోతారు కానీ ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం ఏదో అమరావతి మునిగిపోయిందంట ఏదో ముంచాలు తీసుకొచ్చి అక్కడ అప్పుడే బుద్ధి వస్తుంది వీళ్ళకి అమరావతి మునిగిపోయింది ఎవరు చెప్పాడు మీకు కాబట్టి అక్కడనే పోడ్చాలి వెళ్ళి శ్మశానం అన్నారు అక్కడనే పోడ్చాలి అప్పుడే బుద్ధి వస్తుంది మనుషులకు బుద్ధి జ్ఞానం ఉండాలి ప్రజాహితం కోసం పనిచేయాలి దుర్మార్గంగా మహాడే కార్యక్రమాలు చేస్తున్నారు ఎడార్ అంటారు అండి అమరావతి ఇంకా సిగ్గు రాలేదు మీకు అంటే ప్రజలు ఇంటారు కాబట్టి ఎదురుదాడి చేస్తారా మీరు ఎన్ని రోజులు ఎదురుదాడి చేస్తారు ఎదురుదాడి చేస్తే ప్రజలే చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి వాళ్ళని సంఘ బహిష్కరణ చేయాల్సిన అవసరం ఉంది ఈ నేరస్తులేదు దబాయిస్తే భయపడిపోతాం అనుకుంటున్నారు కానీ ఎవరు ఇక్కడ భయపడరు ఈరోజు కూడా పేపర్లో చూస్తున్నా ఒక యజ్ఞం మారిగా ప్రజలను కాపాడడానికి మేము ప్రయత్నం చేస్తా ఉంటే ఒక రాక్షసుల మారిగా విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు ఎక్కడిది న్యాయం మేము ఒక పక్కన ప్రజల కోసం ముందుకు పోవాలన్నా ఇంకొక పక్కన వీళ్ళు చేసే తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తూ కూర్చోవాలన్నా